Nellore rural నియోజకవర్గ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్ రామలింగాపురంలో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల వ్యవధిలోనే నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు పంతొమ్మిదవ డివిజన్ అభివృద్ధి పనులకు కేటాయించారు. కేవలం నిధులు సాధించడమే కాకుండా చెప్పిన పని చెప్పిన తేదీ లోపల పూర్తి చేయించి పూర్తి స్థాయిలో ఈ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన కార్పొరేటర్ జ్యోతిప్రియ, పంతొమ్మిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మదన్ కుమార్ రెడ్డిని మరియు ఈ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామన్నారు. ఈ డివిజన్లో అభివృద్ధి పనులకు నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు సాధించిన కార్పొరేటర్ జ్యోతిప్రియ, పంతొమ్మిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మదన్ కుమార్ రెడ్డిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు.
సంతోషం. nellore రూరల్ నియోజకవర్గం పంతొమ్మిదో డివిజన్ సిమెంట్ రోడ్డుకి శంకుస్థాపనలు. ఇటీవలే ఈ పక్క రోడ్డు ఈ పక్క రోడ్డు శంకుస్థాపనలు చేసుకున్నాం, పనులు కూడా పూర్తయిపోయినాయి. ఈరోజు ఈ పక్క రోడ్డు శంకుస్థాపన చేసుకున్నాం, అతి త్వరలో పూర్తవుతుంది. మూడు రోడ్లు కూడా కలిపి అతి త్వరలోనే ఒకే రోజు ప్రారంభోత్సవం ఉంటుంది. ఇది కాకుండా ఈ నెల తొమ్మిదవ తారీఖున అరవై నాలుగు లక్షల రూపాయల వ్యయంతో ఇదే డివిజన్లో మరికొన్ని అభివృద్ధి పనులకి శంకుస్థాపనలు చేసుకుంటున్నాం. మొత్తం కలగలిపితే ఈ నెలలో పెట్టబోతున్నటువంటి అరవై నాలుగు లక్షలతో కలుపుకుంటే ఈ ఎనిమిది నెలల కాలంలో ఈ ఒక్క డివిజన్కి నిధులు అభివృద్ధి కార్యక్రమాల కోసం ఖర్చు పెట్టింది అక్షరాల నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు. nellore రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క పంతొమ్మిదో డివిజన్ నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు ఈ నెలలో ఖర్చు పెట్టబోయే అరవై నాలుగు లక్షలు కలిపితే మొత్తం నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షలు. నాకు తెలిసి nellore రూరల్ నియోజకవర్గంలో అతి ఎక్కువ నిధులు ఖర్చు పెట్టిన అతి కొంచెం కొన్ని వార్డులలో ఈ వార్డు ఒకటి. దీనికి ఎందుకంటే నిధులు విడుదల కావాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు సాధించాలన్నా ఒక కాలువో, రోడ్డో లేదా పైప్ లైనో, కరెంటో ఇవన్నీ సౌకర్యాలు రావాలంటే ఆ డివిజన్లో ఉన్న నాయకులు కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, వారు కానీ ఉత్సాహంగా పనిచేస్తే, చురుగ్గా పనిచేస్తే.